అందరికీ దేవీ నవరాత్రి ఐదవ రోజు శుభాకాంక్షలతో శ్రీ మహాలక్ష్మి అవతారం పూజలు పాటలు ఫ్రమ్ అమ్మ videos Kusuma Kumari J Kusuma nine nine seven. చివరి దాకా చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరి వినేద్దామా? మరి చూడండి, వినండి.
మహాలక్ష్మి జగన్మాత మధుసూదన ప్రియ మనమోహిని. మహాలక్ష్మి జగన్మాత మధుసూదన ప్రియ మనమోహిని. ఆదిలక్ష్మి ధనధాన్యలక్ష్మి సౌభాగ్యలక్ష్మి సంతానలక్ష్మి. ఆదిలక్ష్మి ధనధాన్యలక్ష్మి సౌభాగ్యలక్ష్మి సంతానలక్ష్మి. వీరలక్ష్మి ధైర్యలక్ష్మి శ్రీవరలక్ష్మి పాహి మాం. వీరలక్ష్మి ధైర్యలక్ష్మి శ్రీవరలక్ష్మి పాహి మాం. మహాలక్ష్మి జగన్మాత మధుసూదన ప్రియ మనమోహిని. సంచల సుమంగళ వసుంధర వసుప్రదా పద్మిని సునందిని నిరంజని భార్గవి. సంచల సుమంగళ వసుంధర వసుప్రద పద్మిని సునందిని నిరంజని భార్గవి. అమల కమల విమలే హరివల్లభే శుభే మందహాస చంద్రవదన శ్రీధరం నమామ్యహం. అమల కమల విమలే హరివల్లభే శుభే మందహాస చంద్రవదన శ్రీధరం నమామ్యహం. మహాలక్ష్మీ జగన్మాత మధుసూదన ప్రియ మనమోహిని. మహాలక్ష్మీ జగన్మాత మధుసూదన ప్రియ మనమోహిని.
ఓం శ్రీ మాత్రే నమః. రావమ్మ మహాలక్ష్మి దయచేయవమ్మా, మా ఇంట స్థిరముగా కొలువుండవమ్మా. రావమ్మ మహాలక్ష్మి దయచేయవమ్మా, మా ఇంట స్థిరముగా కొలువుండవమ్మా. ప్రతి సంధ్యలో నిన్ను సేవింతునమ్మా, ఫలపుష్పములతోడ అర్చింతునమ్మా. రావమ్మ మహాలక్ష్మి దయచేయవమ్మా, మా ఇంట స్థిరముగా కొలువుండవమ్మా. పాలకడలిని పుట్టి ప్రభవించినావు, శ్రీ సౌరి చేయంది శోభించినావు. స్థితికారకామూర్తి శక్తి నీవమ్మా, కొలిచేటి వారింట కలిమి నీవమ్మా. సోమసుందరుని సోదరివి నీవు, శుభములను కూర్చేటి శ్రీమూర్తివమ్మా. రావమ్మ మహాలక్ష్మి దయచేయవమ్మా, మా ఇంట స్థిరముగా కొలువుండవమ్మా. భోగభాగ్యాలన్నీ కలిగింతువమ్మా, భవరోగతిమిరాలు తొలగింతువమ్మా. భువన భాండములలో బాసింతువమ్మా, బ్రహ్మాండ నాయకుని భాగ్యము నీవమ్మా. రావమ్మ మహాలక్ష్మి దయచేయవమ్మా, మా ఇంట స్థిరముగా కొలువుండవమ్మా. ముగురమ్మల కూడి ఉంటివమ్మా, మూలశక్తికి నీవు తేజమైనావు. ముక్కోటి దేవతలు పూజింతురమ్మా, కులదైవమై మమ్ము కరుణించవమ్మా. రావమ్మ మహాలక్ష్మి దయచేయవమ్మా, మా ఇంట స్థిరముగా కొలువుండవమ్మా. హరి కూడా నిను కూడి శ్రీహరిగా పిలిసే, మేమెంత ఇసుమంత నీ కరుణ లేకున్నా. లక్ష్య సిద్ధిని కూర్చి లక్ష్మిగా వెలిసేవు, సిరి సంపదల నొసగి శ్రీలక్ష్మివైనావు. రావమ్మ మహాలక్ష్మి దయచేయవమ్మా, మా ఇంట స్థిరముగా కొలువుండవమ్మా.
ఏడేడు లోకాలు పాలించు తల్లివే, మాయందు కరుణించు ఓ కల్పవల్లి. అష్టలక్ష్మివి నీవు ఓ మహాలక్ష్మి, మాయందు కరుణించు శ్రీ మహాలక్ష్మి. రావమ్మ మహాలక్ష్మి దయచేయవమ్మా, మా ఇంట స్థిరముగా కొలువుండవమ్మా. ప్రతి సంధ్యలో నిన్ను సేవింతునమ్మా, ఫలపుష్పములతోడ అర్చింతునమ్మా. రావమ్మ మహాలక్ష్మి దయచేయవమ్మా, మా ఇంట స్థిరముగా కొలువుండవమ్మా. పసుపు కుంకుమలతో పూజింతునమ్మా, కృష్ణ ప్రియవే నీవు విష్ణు సతివే. నిత్యము మా ఇంట కొలువై విలసిల్లవమ్మా.
ఓం శ్రీ కొల్హాపురి మహాలక్ష్మి నమః.
రావమ్మ మహాలక్ష్మి దయచేయవమ్మా, మా ఇంట స్థిరముగా కొలువుండవమ్మా.
ఇక్కడ మీ సౌలభ్యం కోసం లిరిక్స్ కూడా పెట్టడం జరిగిందండి రెండు పాటల్లోనూ. కావాలనుకున్నవారు స్క్రీన్ షాట్ తీసుకోండి. మరి నచ్చింది కదా, మరి అమ్మవారి పూజలు చూసారా, పాటలు విన్నారు కదా. మరి పాటలు నేర్చుకోవటానికైతే స్క్రీన్ స్క్రీన్ షాట్ చేసుకోండి. మరి చూస్తూనే ఉండండి అమ్మా videos Kusuma Kumari J Kusuma nine nine seven. Keep watching my channel. మరి చూస్తున్న ఇంకా మరిన్ని మంచి వీడియోలతో మేము ముందుంటానండి. ఇలాగే మీ సపోర్ట్ని ఇస్తూ ఉండండి. మరి మంచి మంచి వీడియోలను, మంచి మంచి విషయాలను తెలుసుకుందాం. ఉందాం మరి, మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. ఉందాం, బాయ్.